ఇక డీటెయిల్స్ చూస్తే రూపాయి ఖర్చు లేకుండా మీ చెమట చుక్క పడకుండా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించి పేదలకు అందిస్తున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు స్పష్టం చేశారు. ఈ దసరాకు ఇంటి జాగాలో ఇళ్లు కట్టుకునే వారికి 3 లక్షలు ఆర్థిక సాయం అందిస్తామని భరోసా ఇచ్చారు. సిద్ధిపేట జిల్లా మార్కుల్ మండలం పాములపర్తిలో నూతనంగా నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మంత్రి హరీష్ రావు లబ్ధిదారులతో కలిసి ప్రారంభించి వారితో గృహప్రవేశం చేయించారు. గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఇండ్లు కట్టుకునేందుకు కేవలం 60,000 రూపాయలు ఇచ్చేదని, అవి బేస్మెంట్ కూడా సరిపోయేవి కావన్నారు. పైగా మధ్య దళారులకు ఇచ్చే కమిషన్ పోగా లబ్ధిదారులకు నామమాత్రంగా డబ్బులు చేతికొచ్చేవని గత ప్రభుత్వ హయాంలో జరిగిన తీరును మంత్రి ఎండగట్టారు. గజ్వేల్లో రైల్వే రేక్ పాయింట్ ఏర్పాటు చేసి జిల్లా రైతుల ఎరువుల తిప్పలు సీఎం కేసీఆర్ తప్పించారని గుర్తు చేశారు.
కొద్దిగా ముంగట చూడు, ముంగట చూడు, ముంగట చూడమ్మా. సంతోషమా? ఎంత మంచిగా ఉంది ఇల్లు. హైదరాబాద్ చాలు చేస్తాం, మళ్ళా సరిపోతలేదు. మళ్ళీ గరీబ్ వాళ్ళకి సాయం చేయాలి, సేవ చేయాలి. మంచం దొరకక పేదవాళ్ళు ఎవరు ఇబ్బంది పడద్దని ఇంకో పెద్దది 150 పడకలది కట్టినాం. పని ప్లాస్టరింగ్ అయిపోయి సున్నాలు వేస్తున్నారు, బండలేసుడు కూడా అయిపోయింది. నెల లోపల దాన్ని కూడా చాలు చేసి మీకు ఉపయోగంలోకి తెస్తాం. అయితే ఇంకోటి తెచ్చినాం ఇప్పుడు న్యూట్రిషన్ కిట్. ఏంది మరి ఇది? కేసీఆర్ కిట్ అంటే తెలిసింది, మరి న్యూట్రిషన్ కిట్ అంటే ఏంటిది? ఇది ఎవరికి ఇస్తారు? దీన్ని ఎప్పుడు ఇస్తారు? ఎక్కడ తెచ్చుకోవాలి? దాంట్లో ఏముంటాయి? ఏముంటాయి తెలియదు, చెప్తాయి. రక్తహీనతతో బాధపడుతున్నారు అంటే రక్తం తక్కువ ఉండి జనరల్గా మీరు ఏం చేస్తారు? తల్లి బిడ్డ ప్రెగ్నెంట్ అయిందంటే ఆ తల్లి చాలా బాగా చూసుకుంటుంది. బెల్లం తినిపిస్తుంది, బెల్లం నువ్వుల ముద్దలు తినిపిస్తుంది, లేకపోతే పల్లి పట్టీలు తినిపిస్తుంది. బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని ఇంత నెయ్యి పెడుతుంది, ఓ కోడిగుడ్డు పెడుతుంది. ఆ బిడ్డను మంచిగా చూసుకుంటుంది తల్లి. తల్లి ఎట్లయితే తన గర్భం దాల్చిన బిడ్డను చూసుకుంటుందో, మన కేసీఆర్ ఒక తల్లి మనసుతో ఈ ప్రెగ్నెంట్ ఉమెన్ కోసం న్యూట్రిషన్ కిట్ అనే కార్యక్రమం తెచ్చింది.
అంటే ఒక తల్లి తన బిడ్డ కోసం ఎట్లా ఆలోచిస్తుందో మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా ఈ రాష్ట్రంలోని మహిళల కోసం, పేదల కోసం కూడా ఒక తల్లిలాగా ఆలోచిస్తాడు మన కేసీఆర్. మన తెలంగాణలో ఒక సంవత్సరానికి 6,80,000 మంది గర్భిణీ స్త్రీలు ఉంటారు. 6,80,000 మంది ఉంటారు. ఈ 6,80,000 మందికి ప్రతి ఏడాది సాయం చేయడం కోసం ప్రారంభించిందే న్యూట్రిషన్ కిట్. మరి ఇది ఎవరికి ఇస్తారు? గర్భిణీ స్త్రీలకు ఇస్తారు. ఎప్పుడు ఇస్తారు? 4వ నెల ఒకసారి, 7వ నెలలో ఒకసారి ఇస్తారు. మరి ఇందులో ఏముంటాయి? ఇందులో నెయ్యి ఉంటుంది, ఖర్జూర పండ్లు ఉంటాయి, హార్లిక్స్ ప్రోటీన్ మిక్స్ పౌడర్ ఉంటుంది, టానిక్లు ఉంటాయి, బెల్లం పట్టీలు ఉంటాయి. అంటే ఆ తల్లిలో రక్తహీనతను తగ్గించడానికి ఏం కావాలో అవన్నీ ఒక బుట్టలో పెట్టి ఆ తల్లి చేతిలో పెట్టమన్నాడు మన కేసీఆర్. ఇది కూడా మొన్ననే 16 తారీఖు స్టార్ట్ చేసినాం. అన్ని ఊర్లకు తెచ్చిస్తాం. మా ఆశా వర్కర్, మా ఏఎన్ఎంఏ మీకు తెచ్చి మీ ఇంటి దగ్గర ఇస్తారు ఆ గర్భిణీ స్త్రీకి. ఇది ఎవరైనా అడిగినరా, దరఖాస్తు పెట్టినరా, మేమైనా ఓట్ల కోసం చెప్పినామా? నిజంగా మహిళలకు అవసరం. ఆ రక్తహీనత ఉండడం వల్ల డెలివరీకి పోయినప్పుడు తల్లి మరణాలు, శిశు మరణాలు జరుగుతూ ఉన్నాయి. పుట్టిన పిల్లలు కూడా ఈ నెలలో స్టార్ట్ అయింది, మీ అందరికీ కూడా అందించే కార్యక్రమం చేస్తూ ఉంది. ఇట్లా ఇప్పుడు ఏందన్నట్టు, బిడ్డ కడుపులో పడంగానే ఇచ్చేది న్యూట్రిషన్ కిట్, బిడ్డ కడుపులో నుంచి బయటకు రాగానే ఇచ్చేది కేసీఆర్ కిట్. కడుపులో పడితే ఇచ్చిండు, బయటకు వస్తే ఇచ్చిండు, జర పెద్దగా అయితే అంగన్వాడీల పాలు ఇచ్చిండు, బాలామృతం ఇచ్చిండు, ఇంకా జర పెద్దగా అయితే రెసిడెన్షియల్ స్కూల్ పెట్టిండు, పెళ్లికి వస్తే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. ఏం చేయలేదు. ప్రతి విషయం ఆలోచించిండు కదా మన కేసీఆర్ గారు. దయచేసి మీరు ఆలోచన చేయండి. ఒకటి ఉంటుంది మనకు, దూరపు కొండలు నున్నగా అన్నట్టు ఉంటాయి. ఏదంటే ఇంటికోటి పప్పుతో సమానమని ఒక సామెత పుట్టింది. ఏమైపోయింది, ఎంత చేసినా గరకా మురిగి దాల్ బరాబర్ అన్నట్టు అయిపోయింది. వాడు ఏమిస్తాడో ఇంకా వీడు ఏం చేస్తాడో అని మనం జర అటు ఇటు చూసుడు అవుతున్నది. పోయినాక ఏరుకుంటే దొరకది. ఇంత మంచి కేసీఆర్ మళ్ళీ దొరుకుతాడా? చూడందా? కాంగ్రెస్ గవర్నమెంట్ చూడలేదా? సైకిల్ వాళ్ళ తెలుగుదేశం వాళ్ళ చూడలేదా? ఎవరిని చూడలే మనం? అందువల్ల మనం కూడా నియతగా ఉండాలి. సర్ది తిన్న రేవు తెలవాలి. మన కేసీఆర్ను మనం కడుపులో పెట్టి కాపాడుకుంటే ఇంకా ఈ తెలంగాణను అద్భుతంగా ముందుకు తీసుకొని పోతారు. మరి ఈరోజు పాములపర్తిలో ఇంకా చాలా మందికి ఇల్లు కావాలని మా పాండుగౌడ్ అడుగుతున్నాడు. ఒక వారం 10 రోజుల్లో మీరు అందరు వినబోతా ఉన్నారు. ఇక్కడ కూడా మా డాక్టర్ సాబ్, మా భాస్కరరావు సాబ్ అన్నాడు, ఇంకా కొన్ని ప్లాట్లు ఉన్నాయి, ఇండ్లు కావాలన్నాడు. తప్పకుండా వాళ్ళకు కూడా ఇండ్లు శాంక్షన్ చేస్తాం. పాములపర్తిలో కూడా గుడిసెలు ఉన్నోళ్ళు, గూనె పెంకలు ఉన్నోళ్ళు, ప్లాట్ ఉన్నోళ్ళు, ఏరుబడ్డోళ్ళకు కూడా అతి త్వరలో ఇండ్లు అందిస్తామని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది. మంచిగా చక్కగా మీ ఇల్లు మీరే కట్టుకోవచ్చు. లంచాలు ఉండయి, అప్పులు ఉండయి, సీదా సీదా మా చెల్ల అకౌంట్లోనే డబ్బులు ఇస్తాం. ఇలా కేసీఆర్ ఒక ఆలోచన చేసిండు, కళ్యాణ లక్ష్మి చెక్కిస్తే ఎవరికి ఇచ్చిండు? ఆడవాళ్ళకే ఇచ్చిండు.